ప్రతిరోజు కూడా వట్టి చేతులతో నదికి పోవాలి వాళ్ళు. కుండ తీసుకోకుండా, ఏం తీసుకోకుండా, బిందె తీసుకోకుండా ప్రతిరోజు కూడా ఒట్టిగా పోయి పాపం అక్కడ స్నానం చేసి ఇసుకతో కుండ చేసుకొని ఆ కుండతో నీళ్లు తెచ్చి వాళ్ళ భర్తలకు పాపం వండి పెట్టేటువంటి వాళ్ళు. అయితే ఈ విధంగా ఏడు మంది ఋషులు, ఏడు మంది భార్యలు ఒకే లైన్లో ఉండేటువంటి వాళ్ళు, ఒకటేసారి పోయేవాళ్ళు నదికి, ఒకటేసారి నీళ్లు తెచ్చుకునేటువంటి వాళ్ళు. ఒకసారి గంధర్వులు ఆకాశంలో తిరుగుతూ ఉంటే ఆ గంధర్వులను వాళ్ళు ఏం చేసి అంటే నవ్వడం వల్ల వీళ్ళు స్నానం చేసినారు కానీ అందరు కూడా కుండ కాకుండా ఉంది పాపం. వాళ్ళ మీద ఊరికి మనసట్ట చెలించినందుకు, మనసట్ట చూసినందుకు గంధర్వులను వాళ్ళకు కుండ కాకుండా పోయినారు. అయితే అందరి మనసు చెలించింది కానీ ఒక్క అరుంధతీదేవి అనేటువంటి ఆమె మనసు చెలించకుండా మనసు భార్య మీద భర్త మీదనే నిగ్రహం చేసి ఆమె మళ్ళా కుండ చేసుకొని ఆమె ఒక్కతే ఇంటికి రావడం వల్ల అందరికీ పెంట పెట్టింది. మీరు మనసు బారేసుకున్నారేమో, మీకు కుండ కాలేదు, ఆమె మనసు బారేసుకో బారేసుకోలేదు, ఆమె బాగుంది అని చెప్పేసి అంటా ఉంటాడు. కాబట్టి ఎవరైతే భర్త ఎంబడి భార్య పోతుందో వాళ్ళే గొప్పవాళ్ళు. కాబట్టి మనకి అరుంధతీ దేవి నక్షత్రాన్ని చూపిస్తా ఉంటాం. ఆకాశంలో ఏడు చుక్కలు ఒకటే కాంతితో ఒకదానికొకటి ఎంత దూరం అయితే ఉంటుందో అంతే దూరంతో ఇక్కడ మనకి ఉత్తరం అనేటువంటి భాగంలో కనపడతా ఉంటాయి. ఉత్తరం అనే ఒక చుక్కకు ఒక చుక్కకు ఎంత దూరం ఉంటుందో మిగతా చుక్కకు మిగతా చుక్కకు అంతే దూరం ఉంటుంది. కొలత అది పది మీటర్లు ఉంటే పది మీటర్ల దూరంలోనే ఉంటారు వాళ్ళ భర్త ముందర భర్త వెనక. అయితే అందరూ భార్యలు పోలేదు ఆకాశంలోకి, అరుంధతి దేవి మాత్రమే పైకి ఎక్కిపోయింది. కాబట్టి అరుంధతి దేవి నక్షత్రాన్ని చూస్తాం. ఏడు చుక్కలు ఉంటాయి కొడవలి ఆకారంలో ఆకాశంలో. ఆ ఏడో ఆరో చుక్క కిందనే అరుంధతి దేవి ఉంటుంది. కాబట్టి కొత్తగా పెళ్ళైన జంటలు కానీ, నేటి సమాజంలో బతుకుతున్నటువంటి ఆడవాళ్ళు కానీ ఎప్పుడు కూడా భర్తను బాధ పెట్టకుండా భర్త మాట వింటూ భర్త సేవలు చేస్తూ భర్త అనుగ్రహాన్ని పొందాలని చెప్పేసి ఈ రోజు పెళ్ళైనటువంటి ఈ దివ్య రేణుక అనేటువంటి పాపకి ఈ రోజు తెలియజేస్తూ ఈ మహోత్తరమైనటువంటి కథను చెప్పినటువంటి వాళ్ళకు, విన్నటువంటి వాళ్లకు, చూసినటువంటి వాళ్లకు అందరికీ కూడా అరుంధతీ దేవి యొక్క అనుగ్రహం బాగుంటుంది. ఇంకొకటి సాక్ష్యం ఏంటంటే, ఎవరికైతే అరుంధతీ దేవి కనపడుతుందో వాడు వంద సంవత్సరాలు బతుకుతాడు. అరవై ఏళ్లకు ముప్పై ఏళ్లకు సావడు అని కూడా శాస్త్రం ఉంది. అంతటి గొప్ప పతివ్రత వశిష్ఠుడే గొప్ప ఋషి. విశ్వామిత్రుడు యుద్ధానికి పోయినప్పుడు ఊరికే కూర్చొని ఊరికి అతని మాటతోనే ప్రవహించినాడు. ఈ అరుంధతి దేవి నక్షత్ర సందర్భంగా మా యొక్క చిట్టోడు అనేటువంటి వాడు, పాపకు అభిమానైనటువంటి వాడు, ఒక గిఫ్ట్గా గొప్ప వాహనాన్ని అతడు బహుకరిస్తూ ఉన్నాడు. ఇక్కడికి వచ్చినటువంటి ఆప్తులు, అభిమానులు, శ్రేయోభిలాషులు, మిత్రులు అందరూ కూడా ఆ వాహనం మీద ఈ భార్యాభర్తలు సుఖ ప్రయాణం చేయాలని, ఆనంద ప్రయాణం చేయాలని, ఆనందించాలని, ఆకాశంలో తులతూగలేకపోయినా భూమి మీద మీరు తులతూగండి అని చెప్పేసి గొప్ప మనసుతో ఒక పెద్ద బండిని, పల్సర్ బండి ఏమని అది, బజాజ్ బండి అంటమ్మా, బజాజ్ ప్లెజర్ బండిని బహుకరిస్తున్నాడు. బాగలేదని నువ్వు అనకూడదు, అరుంధతీదేవి కనపడలేదని అనకూడదు. కాబట్టి అరుంధతీదేవి అందరికీ కనపడుతుంది, నీ కథ చెప్పినాను అని చెప్తా ఉన్నాను.
అల్లు లోపల గట్టి పెట్టుకో.
రైట్, ఒకటి నక్షత్రాలు తీసుకోండి. ఓం. తదుపరి మా అమ్మగారికి చెప్పేది ఏంటంటే, ఈ అబ్బాయి కొంచెం లోపలికి పోయిన తర్వాత ఆ సట్టు తీసినాక వెండి దంజాన్ని తీసేయండి. అది ఎప్పుడు మాట ముసుకుంటూ ముసుకుంటూ ఉంటుంది. ఇవి కాక ఇంకోటి లోపల ఉంటుంది ఈయనకి ఫస్ట్ వేసినది.
ఏం డాడీ, ఏం డాడీ?
మొత్తం మూడు ఉంటాయి. ఇది ఒక మూడు పోగులు, అదొక మూడు పోగులు, తొమ్మిది పోగులే ఉండాలి. ఆ వెండి జంజాన్ని తీసి పెట్టుకోండి అని కూడా తెలియజేస్తా ఉన్నాను. అటు అక్షంతలు చల్లండి పైకి. బ్రహ్మ స్వరూప ఉదయే మాధ్యాహ్నేతు మహేశ్వరం సాయం ధ్యానం పటే నిత్యం త్రిమూర్తస్య దివాకరం. అలాగే ఇద్దరు కూడా కిందికి భూదేవికి రెండు పసుపు వేసి, ఇదే సిమెంట్ ఉంది స్వామి, భూమి అనకండి, అదే భూమి, మనం నిలబడుతున్న భూమిని టచ్ చేయాలి. మనం దీని మీద మలమూత్రాలు, ఎంగిలి మొదలగునటువంటి మూస్తా ఉంటాం. భూదేవి చాలా సహనమైనది, మనకి మంచిని మోస్తుంది, చెడ్డను మోస్తుంది. అది ఈ ప్రపంచంలో అతి బాగా ఏముంది అంటే భూమి లేనిది మనమే లేము, గాలి లేనిది లేము, కానీ భూమి ముందు నిలబడాలంటే భూమి ఉండాలి. కాబట్టి ఆమె నమస్కారం చేయండి.
ఇప్పుడు ఒకటే కనపడతారు, తర్వాత అన్ని కనపడతాయి.
ఓం భూమికి.
ఇద్దరు కనపడతాయి.
ఓం కర్ ఓం వసుదేవ సుతం దేవం బ్రహ్మచారి. ఓం శ్రీం భూదేవతాభ్యో నమః. సముద్రవసనే దేవి పర్వతస్థన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శ నమోస్తుతే.
శివ శివ ఏం తెలుసు, తెలుసు.
భూదేవతాభ్యో నమః. భూమి కూడా నమస్కారం చేసుకోండి. అరుంధతి దేవి నక్షత్రాన్ని ఒకసారి అలా చూపించిన ఆయన ఆ పాప చెయ్యి చూపించమ్మ, పట్టుకుంటాడు ఆయన చెయ్యి. తర్వాత ఫోటోగ్రాఫర్స్ మీరు మీ ఇష్టం ప్రకారం చూసుకోండి.
మాట్లాడుతున్నావాలా చెప్పు.
ఇక్కడ ఉందని ఓం శ్రీ రైట్ పట్టిందా?
హలో, కాల్సిందంటారు
మళ్ళా మళ్ళా మళ్ళా
కాల్సిందా?
నేను చెప్తానా, నేను చెప్పేది నేను చెప్తానా? అవునా? అరుంధదేవి ఎవరు అయ్యా అంటే విష్ణు యొక్క భార్య. ఈ రోజు నుంచి మా విష్ణు భార్య ఎవరంటే దివ్యం. రేపు సత్యనారాయణ వ్రతం చేస్తాం, ఆయన భార్య ఎవరయ్యా అంటే రమాదేవి. చెప్తా రేపు కథ. అచ్చేతు చేత వరకు ఓం వద్దు నువ్వు వద్దు ఓం చింతతుంది కింది వదలాల్సిన. ఓం సూర్యక్షేతస్య మంత్రస్య నారాయణ ఋషి సూర్యమామున్యో మన్నుపతయో దేవతాః అగ్నిచంద్రః సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
నేను అరుంధతి దేవి నక్షత్రాన్ని చూపించాను. కొంచెం వాళ్ళకు సహకరించి వాళ్ళు కూడా చెంపట్ల పెట్టు, మూతట్ల పెట్టు, చెయ్యి మే అని ఏమో అంటారు. అది మన ఇష్టం.
మీరు మీరేమన్నారు మీరేమన్నారు ఏది ఏమన్నారు?
మీరు ఎడికలు ఉండద్దండి శివన్న.
రైట్ రా.
Right, okay.
Shiva ఏరా
చాలు చాలు.
అయ్యప్ప.
అన్న ఎన్నికలు ఉండదండి ఎవరు?
అని ఇంకా చాలా జరగాల.
నేను
ఓకే, రెడీ, వన్ టూ సత్యం
కథ విన్నావు ఒకటి పెద్దమ్మా, కథ చెప్తే కదా, కథ చెప్తే కదా ఎందుకు చూపిస్తావు
ఓకే, రెడీ.
ఎన్ని రోజులు అయిపోయి కదా.
చెప్తాను. చెప్తే రేపు సత్యనారాయణ వ్రతంలో పది పది
చూడు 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 బాగా చూడు.
ఎప్పుడు కాలం ఎప్పుడన్నా రాండి బుజ్జి.
పైకి రండి ఇద్దరు.
ఎప్పుడన్నా పడుతున్నప్పుడు.
ఇలా నాకు రండి, ఇట్లా వచ్చి మాట్లాడండి. ఇలా వాండి మాట్లాడండి. ఇప్పుడు అడవకే.